PPP విధానం తీసుకురావడంపై మెడికల్ కాలేజీలు, ఈ గవర్నమెంట్ PPP విధానం మెడికల్ కాలేజీలను తీసుకురావడంపై మీ అభిప్రాయం ఏంటి?
PPP విధానం తీసుకురావడం చాలా మంచి విషయమే. ప్రజలకి ఉపయోగపడే విధానం ఏదైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. ఆ తీసుకునే విధానం హర్షించదగిన విషయం అనేది మనం అందరం భావిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేక ఆర్థికంగా రాష్ట్రం చాలా వెనకబడి ఉన్న రాష్ట్రం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసినటువంటి లక్షల కోట్ల అప్పుల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా రెడీ చేసుకుంటూ వెళ్తుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు కట్టాలి, ప్రభుత్వమే అన్ని విధాలా చేయాలంటే ఒక నాలుగైదేళ్లు పట్టొచ్చు, ఐదేళ్లు పట్టొచ్చు, ఆరేళ్లు పట్టొచ్చు. అంటే ఒకటొకటి చేసుకుని రావడానికి చాలా టైం పడుతుంది. అలాంటి విధానంలో PPP విధానం తీసుకుని ప్రభుత్వం ప్రైవేటు వాళ్ళు కలిసి కొన్ని కాలేజీలు కట్టి కొన్ని మెడికల్ కాలేజీలు కట్టడం వల్ల ఈరోజు యువతకి, మెడికల్ స్టూడెంట్స్కి ఉపయోగపడే విధానంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ప్రజలందరూ భావిస్తున్నారు. అలాంటి విధానం మీరు ఎక్కడా చేయలేదు. మీరు ఏదో మనం అన్ని కాలేజీలు కట్టేశాం, ఈ కట్టేశాం, మీకు ఇచ్చిన పదిహేడు కాలేజీలను మీరు చెప్పుకుంటున్నారు, దాంట్లో రెండో మూడో కట్టారు. రెండు వేల కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం చేసి మీరు అక్కడ కడుతున్నటువంటి ఖర్చు చూపిస్తే ఎనిమిది వేల కోట్లు కూడా కనబడట్లేదు, ఎనిమిది వందల కోట్లు కూడా కనబడట్లేదు. మీరు రెండు వేల కోట్లు, పదహారు వందల కోట్లు ఏం చేశారన్నది ప్రజలు అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితులు మీరు అన్నీ ఉన్నది విషయాలన్నీ మీ ప్రభుత్వ సొమ్ము తిని ఈ రోజేమో మేము అన్నీ కట్టేశాం, మీరు మళ్ళీ ప్రభుత్వంలోకి గవర్నమెంట్ మాది వస్తే అన్నీ ఆపేస్తాం, అన్నీ తీసేస్తాం. మీరు అన్ని అరాచకాలు చేయడం కోసం మేము వస్తే అది తీసేస్తాం, మేము వస్తే ఇది తీసేస్తాం. మీరు ఏదైనా ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడే పని చేస్తారని చెప్పాలే కానీ నేను ఇది తీసేస్తాం, మీరేమో ఏదైనా PPP విధానం చేస్తే మళ్ళీ ఎవరైతే తీసుకున్నారో కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కొట్టేస్తాం, చంపేస్తాం, పంపించేస్తారా? అసలు మీ విధానాలు ఏంటి? మీరు ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తారా, లేదా మీకు కావాల్సినటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన విధానాన్ని ఆపాలి? మీరు ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. మీరు ప్రభుత్వాన్ని పార్టీని ఎప్పుడూ కలపకండి. ప్రభుత్వం పార్టీలు వేరు, గవర్నమెంట్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని స్వాగతించండి. మీకు అవకాశం ఉంటే మీరు పది కాలేజీలు కట్టారు తెలుగుదేశం పార్టీ, మేము ఇంకొక రెండు ఎక్కువ కాలేజీలు కట్టి ప్రజలకు నిరూపించుకుంటామని చెప్పాలి. కానీ మీరు ఏం చేయకుండా ఇలాంటి పరిస్థితులు
అంటే కాదు అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ పదిహేడు కాలేజీల్లో మేము అన్నీ కట్టేసేసాం, ఇది ఇప్పుడు వీళ్ళు ఒక ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఎంత అయిపోతున్నారు, రేపు పొద్దున నేను వచ్చిన తర్వాత వీళ్ళు పీపీ విధానాన్ని రద్దు చేస్తాను, ప్రైవేట్ కాలేజ్ కట్టిన వాళ్ళ దగ్గర నుండి నేను లాగే తీసేసుకుంటానని మాట్లాడితే కరెక్టేనంటారు? అసలు
చాలా దారుణమైన విషయం. మీరు ఎప్పుడు లాకేసుకుంటాం, కొట్టేస్తాం, చంపేస్తాం, తీసేస్తాం, వాళ్ళని ఆపేస్తాం. మీరు మొన్న పోయినసారి కూడా amaravati ని ఆపేశారు, పోలవరాన్ని ఆపేశారు, రాష్ట్రంలో రావాల్సినటువంటి నిధులన్నీ ఆపేశారు. ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళందరినీ కంపెనీలని, లూలు గ్రూప్స్ కానీ వేరే కంపెనీలు అందరినీ కూడా మీరు వేరే రాష్ట్రాలకు తోలేశారు. భయపడుతున్నారు. మీ ప్రభుత్వంలో ఏ కంపెనీ పెట్టాలన్నా, ఏ సంస్థ పెట్టాలన్నా ప్రజలు భయపడినటువంటి పరిస్థితులు చూసాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలు కొన్ని కంపెనీలు రావడానికి అయితే
అసలు పీపీ విధానం కరెక్ట్ అంటారా తప్పు అంటారా? అసలు
ప్రతి విధానం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, తప్పు అని తప్పు అనే విధానం లేదు.
ఎందుకని
అసలు మీరు
ఎందుకని కరెక్ట్ అంటున్నారు?
పీపీ విధానం అంటే గవర్నమెంట్, పబ్లిక్ అంటే ప్రైవేట్స్ రెండు కలిసి మనకి పబ్లిక్ అన్నా గవర్నమెంట్ అన్నా రెండు ఒకటే కాబట్టి ప్రైవేట్ వాళ్ళతో ప్రభుత్వం చేత ఈ కొన్ని కాలేజీలు కట్టిస్తున్నాం. అంటే దాంట్లో హాస్పిటల్స్లో కానీ కాలేజీలో కానీ ఎటువంటి ప్రైవేట్ వాళ్ళకి ఇది ఉండదు. వాళ్ళు ఒక కన్స్ట్రక్షన్ కమ్ చేసి తొందరగా మన కాలేజీలు అందించడం కోసమే ఈ పీపీ విధానమే కానీ హాస్పిటల్ కాలేజీలు కానీ దానిలో మన రిజర్వేషన్లో కానీ మన ఓపీలో కానీ ఎటువంటి విధానాల్లో కూడా గవర్నమెంట్ వారి ద్వారానే ఉంటుందే తప్ప ప్రైవేట్ వాళ్ళకి ఎటువంటి సంబంధం. ఈ ప్రైవేట్ వాళ్ళు దేనికి ఉంటున్నారు? ప్రభుత్వం వాళ్ళు చేయాలంటే కాలేజీలు కట్టాలన్నా టైం మనకి ప్రొలాంగ్ అవటం నాలుగేళ్ళు మూడేళ్ళు పడుతుంది కాబట్టి ప్రైవేట్ వాళ్ళకు ఇస్తే వాళ్ళు త్వరగా కట్టి స్టూడెంట్స్కి తొందరగా కాలేజీలు అందించడానికి యూజ్ ఉంటుంది అనే విధానంతో పీపీ విధానం తీసుకొచ్చారే తప్ప పీపీ విధానం వల్ల ప్రజలకు కానీ పబ్లిక్ ఎటువంటి నష్టం లేదనేది మేము భావిస్తున్నాం.